హాయ్ ఫ్రెండ్స్, తిరుమలకు వచ్చే భక్తులందరికీ తెలియజేయమనగా చూడండి ఫ్రెండ్స్, ఈ కొండపై పాప వినాశనం, ఆకాశగంగా మరియు జపాలి, వేణుగోపాలస్వామి, శిలాతోరణం, పాదాలు, ఈ 6 ప్రదేశాలు తిరుమలకు వచ్చే భక్తులు చూడవలసిన ప్రదేశాలు. అందులో ఒకటి నేను ఇప్పుడు చూపించబోతున్న పాప వినాశనం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గార్డెన్ కూడా కట్టించడం జరిగింది. పాప వినాశనానికి వెళ్ళే దారి ఇటు సైడే ఫ్రెండ్స్. వెళ్ళే దారిలో అన్ని అంగళ్ళన్నీ లెఫ్ట్ సైడ్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ పాప వినాశనం డ్యామ్ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, చూశారు కదా పాప వినాశనం డ్యామ్. అక్కడ నుండి ఈ కిందే ఫ్రెండ్స్ స్నానాలు, పాపాలను తొలగించే గంగా అమ్మవారి గుడి కూడా ఇక్కడే ఉంది. ఇప్పుడు మనం పైనుండి చూస్తున్నాం ఫ్రెండ్స్, కిందికెళ్ళి చూద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, కిందికి వచ్చేసాం. చూడండి, అదే అమ్మవారు గుడి గంగా భవాని. చూడండి ఫ్రెండ్స్, ఇదే పైనుండి వచ్చే ఈ దారాల నుండి స్నానం చేస్తే ఎటువంటి పాపాలైనా తొలగిపోతాయి ఫ్రెండ్స్. ఇవే మెట్లు మార్గం పైనుండి కిందికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ భక్తులు వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అదే కనిపిస్తుంది కదా డ్యామ్, పాప వినాశనం డ్యామ్. ఎటు చూసినా కొండలు మరియు లోతైన లోయలు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి కిందకి కూడా జారు పడిపోతే మళ్ళీ తిరిగి పైకి రాలేం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ భక్తులకు ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ డ్రెస్సింగ్ చేంజ్ చేయడానికి రూములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇటు సైడు చూడండి, తిరుమలకు వచ్చే భక్తులందరికీ ఇక్కడ పాప వినాశనం ఉంది, పాపాలు తొలగిపోతాయని ప్రతి ఒక్కరికి తెలపండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తుంటారు, వెళ్తుంటారు, కానీ కొంతమందికి మాత్రమే ఇక్కడ తెలుసు ఫ్రెండ్స్ పాప వినాశనం. ఇక్కడ ఒక్కొక్క ద్వారం నుండి ఒక్కొక్క రుచికరమైన నీళ్లను వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పక్కనే త్రాగటానికి కూడా నీళ్లు ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ స్నానం చేసిన తర్వాత పక్కనున్న చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మవారి గుడిని చూపించబోతున్నాము. చూడండి, శ్రీ గంగాదేవి అమ్మవారు. అందరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. Okay, bye. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని నొక్కండి ఫ్రెండ్స్.